జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో ముష్కర్లు ఉగ్రదాడితో నరమేధం సృష్టించారు. ఆ ఉగ్రదాడి తరువాత యావత్ భారత జాతి మొత్తం కూడా పాకిస్తాన్ మీద రగిలిపోయింది, తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఎంతలా అంటే అసలు పాకిస్తాన్ పేరెత్తితేనే కొంతమంది అసహ్యించుకునేటువంటి పరిస్థితికైతే అది దారితీసింది. ఎందుకంటే ఆ ఉగ్రదాడిలో అభంశుభం తెలియనటువంటి 26 మంది అమాయకులు అసువులు బాశారు. ఆ ఉగ్రదాడి తరువాత యావత్ భారత జాతి మొత్తం కూడా ఆ ఉగ్ర దాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులకు, ఆ ఉగ్రవాదులను నడిపిస్తున్నటువంటి ఉగ్రవాద సంస్థలకు, ఆ ఉగ్రవాద సంస్థలకి ఆర్థిక సహాయాన్ని, ఆయుధాలను సమకూరుస్తున్నటువంటి పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే అనేటువంటి డిమాండ్లు వెల్లువెత్తాయి. నిజంగా తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరిట భారత సైన్యం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, అలాగే పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మెరుపుదాడులు చేశారు. ఆ మెరుపుదాడుల తర్వాత కూడా పాకిస్తాన్ మళ్ళీ ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటి ప్రయత్నం కూడా చేసింది. ఈ నేపథ్యంలోనే అసలు ఉగ్రదాడి ఆపరేషన్ సింధూర్ తర్వాత చూసుకున్నట్లయితే భారతీయులు పాకిస్తాన్ పేరెత్తితేనే విరుచుకుపడేటువంటి పరిస్థితి ఉంది. అది ఎక్కడి వరకు దారితీసింది అంటే పాక్ పేరుతో ఏ పదం కనపడినా, పాక్ పేరుతో ఏ పదం వినపడినా దాన్ని తొలగించే పరిస్థితికైతే నిజంగా ఈ ఉగ్రదాడి, ఈ ఆపరేషన్ సింధూర్ అయితే దారితీసింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. పాకిస్తాన్ని మన భారతీయులు అసలు సోషల్ మీడియా వేదికగా చేసుకొని ఎలా ఎండగట్టారనేది కూడా మనం చూసాం. అయితే ఏదైనా పదార్థానికి కానీ, ఏదైనా స్వీట్కి కానీ, ఏదైనా ఊరికి కానీ, ఏదైనా వస్తువుకి కానీ పాక్ అనేటువంటి పదం ఉన్నా దాన్ని మార్చేదాకా ఈ ఉగ్రదాడి దారితీసిందంటే ఇంకా దాని తీవ్రత ఎంత ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే సోషల్ మీడియాలో బ్యాన్ పాకిస్తాన్ అనేటువంటి ఒక ఉద్యమం నడిచింది. ఉద్యమం నడిచిన నేపథ్యంలోనే కొంతమంది మన భారతీయులు ఇష్టంగా తినేటువంటి మైసూర్ పాక్ ఏదైతే ఉందో ఆ మైసూర్ పాక్లో పాక్ అనేటువంటి పదం రావడం వల్ల దాన్ని కొంతమంది ఇష్టపడలేదు. అందుకే మైసూర్ పాక్కి పేరు మార్చాలి అనేటువంటి ప్రతిపాదన అయితే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వినపడింది. ఆ ప్రతిపాదనని అమల్లోకి తీసుకొస్తూ ఒక వ్యాపారి వినూత్నమైనటువంటి ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మైసూర్ పాక్లో పాక్ని తీసేసి కొత్త పేరు పెట్టిన వ్యాపారి.
పెహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో పాకిస్తాన్ మీద యావత్ భారతీయులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఆ దేశాన్ని అంతర్జాతీయ సమాజం ముందు ఏకాకిగా చూపించాలనేటువంటి డిమాండ్లు అయితే వినిపించాయి. ఇదే సమయంలో నెట్టింట మరో చర్చ మొదలైంది. మైసూర్ పాక్ పేరును మార్చాలని కొందరు సోషల్ మీడియాలో ప్రతిపాదనలు చేశారు. కొందరైతే మరో అడుగు ముందుకేసి దీనిపై మీమ్స్ కూడా చేశారు. ఈ డిమాండ్ ఓ వ్యాపారికి బాగా నచ్చింది. అందుకే తమ దుకాణంలో విక్రయించేటువంటి స్వీట్లలో పాక్ పదాన్ని తీసేసి కొత్త పేరు పెట్టారు. మైసూర్ పాక్ను మైసూర్ శ్రీగా మార్చేశారు. సో నిజంగా అసలు భారతీయులు ఇష్టంగా తినేటువంటి ఒక స్వీట్లో మైసూర్ పాక్ ఒకటి. అయితే మైసూర్ పాక్లో కూడా పాక్ అనేటువంటి పదం ఉంది కాబట్టి దాన్ని పలకాలంటే కూడా మాకు అసహ్యంగా ఉంది, మేము దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం అని కొంతమంది నిజంగా సోషల్ మీడియా వేదికగా కొన్ని ప్రతిపాదనలు అయితే తీసుకొచ్చారు. అది ఏంది అంటే మైసూర్ పాక్కి పేరు మార్చాలి అనే ప్రతిపాదనలు తీసుకొచ్చారు. ఆ ప్రతిపాదన ఓ వ్యాపారికి బాగా నచ్చింది. నచ్చి దాన్ని అమలు చేయాలనుకొని ఆయన తన దుకాణంలో అమ్మేటువంటి స్వీట్స్లో మైసూర్ పాక్ ఏదైతే ఉందో దాంతోపాటుగా పాక్ అనేటువంటి అర్థం వచ్చేటువంటి ఆ పదం కలిగినటువంటి కొన్ని స్వీట్లు ఏవైతే ఉన్నాయో వాటి పేర్లు కూడా మార్చేందుకు ఆయన ఒక వ్యూహ రచన చేసుకున్నాడు. దాంట్లో భాగంగానే మైసూర్ పాక్లోని పాక్ను తీసేసి మైసూర్ శ్రీగా దానికి నామకరణం చేసుకున్నాడు ఆయన. రాజస్థాన్లోని జైపూర్లో గల ప్రముఖ త్యోహార్ స్వీట్స్ యజమాని అయినటువంటి అతను ఈ మేరకు తమ దుకాణంలో మార్పులు చేశారు. మైసూర్ పాక్తో పాటుగా మోతీ పాక్, ఆమ్ పాక్, గోండ్ పాక్ పేర్లను మార్చి mysure sri, మోతీశ్రీ, ఆమ్ శ్రీ, గోండు శ్రీ అనేటువంటి కొత్త పేర్లు ఆయన తెర మీదకి తీసుకొచ్చాడు. నిజంగా పాక్ అనే పదం ఏదైతే ఉందో దాన్ని వింటేనే కొంతమందికి అసహ్యం వస్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని ఆయన క్యాష్ చేసుకునేటువంటి ప్రయత్నం చేశాడు. ఈ మైసూర్ పాక్లో ఉన్నటువంటి పాక్ను తొలగించి mysure sri, గోండు శ్రీ, ఆమ్ శ్రీ, మోతిశ్రీ ఇలా అసలు పాక్ అనే పదాన్నే లేకుండా శ్రీ అంటూ అది నామకరణం చేయడం జరిగింది. శ్రీ అంటే నిజంగా మన హిందుత్వంలో దానికి ఒక గొప్ప అర్థం అయితే ఉంది. కాబట్టి భారతదేశానికి ఆ దేశ సంస్కృతి సాంప్రదాయాలకు తగ్గట్టుగా ఈ పాక్ అనేటువంటి పదాన్ని తీసేసి మోతిశ్రీ, ఆమ్శ్రీ, గోండ్శ్రీ అనేటువంటి కొత్త పేర్లు ఆయన పెట్టడం జరిగింది. అలాగే స్వర్ణ భాషం పాక్, చాందీ భాషం పాక్ను కూడా స్వర్ణశ్రీ, చాందీశ్రీగా ఆయన పేరు మార్చారు. అసలు పాక్ అనేటువంటి పేరు ఎక్కడైతే వినపడుతుందో ఆ పాక్ అనే పదాన్ని తొలగించేశాడు ఆయన. నిజంగా చెప్పాలి అంటే పాక్ అంటే పాకిస్తాన్ అనేటువంటి అర్థం కాదు, పాక్ అంటే ఒక పాకం అనేటువంటి అర్థం అయితే వస్తుంది. అయినప్పటికీ మన నోటితో మనం పాక్ని ఎందుకు ఉచ్చరించాలి, అనేటువంటి డిమాండ్లు ఎక్కువగా వచ్చినటువంటి నేపథ్యంలో ఆ ప్రతిపాదనలకు అనుగుణంగానే ఇతను పాక్ అనేటువంటి పదాన్ని ఆ స్వీట్స్లో తీసేసి దాంట్లో పాక్ బదులుగా స్త్రీ అనేటువంటి శ్రీ అనేటువంటి పదాన్ని అయితే ఆయన జోడించడం జరిగింది. స్వర్ణ భాషం పాక్, చాందీ భాషం పాక్ను కూడా స్వర్ణశ్రీ, చాందీశ్రీగా ఆయన మార్చేశారు. దీనిపై ఆ దుకాణం యజమాని అంజలి జైన్ మాట్లాడుతూ, దేశభక్తి అనేది కేవలం సరిహద్దుల్లో ఉంటే సరిపోదు, ప్రతి పౌరుడికి దేశంపై ప్రేమ ఉండాలి, అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామంటూ ఆయన తెలియజేయడం జరిగింది. నిజంగా దేశభక్తి అనేది దేశ సరిహద్దుల్లో మాత్రమే ఉంటే సరిపోదు, ప్రతి పౌరుడికి దేశం మీద ప్రేమ ఉండాలి. నాకు దేశం మీద ప్రేమ ఉంది కాబట్టి పాక్ అనేటువంటి పదాన్ని నేను తొలగించి శ్రీ అనేటువంటి పదాన్ని నేను చేర్చా అన్నట్లుగా ఆయన ఆ నిర్ణయం తీసుకుంటున్నట్లుగా తెలిపారు. వాస్తవానికి పాక్ అనే పదం సంస్కృతం నుంచి వచ్చింది. దాని అర్థం వండటం అని. ఇక కొన్ని భాషల్లో చక్కెర లేదా బెల్లంతో చేసేటువంటి పదార్థాన్ని కూడా పాకం అని పిలుస్తారు. ఇక్కడ ఈ పదానికి పాకిస్తాన్తో సంబంధం లేనప్పటికీ దాన్ని పలికే శబ్దం ఆ దేశాన్ని గుర్తు చేసేలా ఉండడంతోనే పేరు మార్చినట్లుగా అంజలి జైన్ అయితే తెలిపారు. శ్రీ అనే పదం శుభానికి సూచకంగా పెట్టినట్లుగా పేర్కొన్నారు. సో మనం ఇందాక చెప్పినట్లుగా పెద్ద ఎత్తున పాక్ అనేటువంటి పదాన్ని తొలగించాలి అంటూ ప్రతిపాదనలు వచ్చినటువంటి నేపథ్యంలో ఆ ప్రతిపాదనల నుంచే ఇతనికి ఆ ఐడియా వచ్చింది. ఆ ఐడియాని ఇతను అమలు చేశారు. అమలు చేస్తూ మైసూర్ పాక్లో పాక్ తీసేసి మైసూర్ శ్రీగా మైసూర్ పాక్కి ఆయన నామకరణం చేయడం జరిగింది. ఇక శ్రీ అంటే శుభానికి చిహ్నంగా ఆయన పాక్ అనేటువంటి పదాన్ని తొలగించి శ్రీని జోడించారు కాబట్టి చాలామంది కూడా ఇక ఈ పేరుతోనే mysure sri అనేటువంటి పదంతోనే మైసూర్ పాక్ని పిలిచేటువంటి అవకాశం ఎక్కువగా ఉందన్నట్లుగా నెటిజన్లు అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా దేశభక్తి ఎలా ఉంది భారతీయులకి అనేది ఈ ఘటన ద్వారా మనం తెలుసుకోవచ్చు. అసలు నిజంగా ఉగ్రదాడి తరువాత ఉగ్ర దాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులను, ఆ ఉగ్రవాద సంస్థలు నడిపిస్తున్నటువంటి పాకిస్తాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు, దానికి తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే అంటూ కూడా ప్రతి భారతీయుడు కోరుకున్నాడు. నిజంగా ఉగ్రదాడి తర్వాత రగిలిపోయారు, రక్తం మరిగిపోయింది. అందుకే పెద్ద ఎత్తున డిమాండ్లు అయితే వెల్లువెత్తాయి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఉగ్రవాదులను వదలకండి, ఈ ఉగ్రదాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులను మట్టిలో కలిపేయండి అంటూ డిమాండ్లు వచ్చినటువంటి నేపథ్యంలోనే భారత ప్రభుత్వం, భారత సైన్యం కూడా ఈ ఉగ్రదాడిని చాలా సీరియస్గా తీసుకుంది. ఆ ఉగ్రదాడికి ప్రతీకారంగానే భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, అలాగే పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మెరుపుదాడులు చేసింది. ఆ మెరుపుదాడుల్లో భాగంగా 100 నుంచి 150 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. సో నిజంగా చెప్పాలి అంటే అసలు పాకిస్తాన్ పేరెత్తేందుకు కూడా చాలామంది ఆసక్తి చూపట్లేదు కాబట్టి ఇప్పుడు మైసూర్ పాక్లో ఉన్నటువంటి పాక్ని తీసేసి మైసూర్ శ్రీగా దానికి నామకరణం చేయడం జరిగింది. Thank you so much.